అండి, welcome to my channel. ఈరోజు అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ నేను చాలా హెల్తీ రెసిపీ చేసి చూపెడుతున్నానండి. అవిసె గింజల టిక్కీ అనమాట. దానికోసం ముందుగా ఒక కప్ అవిసె గింజలు తీసుకొని వాటిని బాగా వేపుకోవాలి. బాగా వేగకపోతే అవి జిగురు జిగురుగా ఉండి వాసన వస్తాయండి. బాగా వేపుకొని వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఎన్ని అవిసె గింజలు అయితే తీసుకున్నామో అన్ని నువ్వుల్ని కూడా తీసుకొని బాగా వేపుకోవాలి. నువ్వుల్ని కూడా బాగా చిట్టుపెట్టమని వేపుకునేటట్టు వేపుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఉడకపెట్టిన బంగాళదుంప వేసుకోవాలన్నమాట. దీనికి నేను తీసుకున్న అవిసె గింజలకి రెండు బంగాళదుంపలు సరిపోతాయి అన్నమాట. కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి స్నాక్ కావాలి అని అంటే ఇంట్లోని. సో అలా చేసుకొని వాటిని బాగా మ్యాష్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని దాంట్లోని వేపుకుని నువ్వులు వేసి వేపు కలుపుకోవాలి. తర్వాత అవిసె గింజల పౌడర్, అవిసె గింజలు వేపు పెట్టుకుని పౌడర్ చేసుకున్నాం కదండి, అవిసె గింజల పౌడర్ కూడా వేసుకొని కలిపి వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. ఈ టిక్కీ చాలా హెల్దీ అనమాట. ఇంత హెల్దీ రెసిపీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోవాలన్నమాట. క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ నేను చేత్తో ఎందుకు చూపెడుతున్నానంటే ఆల్రెడీ అప్పుడే కట్ చేశానండి. నేను కట్ చేసి ఇంకా అలా చేత్తో తీసి చూపెడుతున్నాను అనమాట. నేను కప్స్లో వేసి చూపెట్టట్లేదు ఏంటి అనుకోకుండా సరిపడా సాల్ట్ వేసుకోండి. దీనికి సాల్ట్ వేసుకొని ఇక్కడే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకసారి ఇవన్నీ కలిపేసుకొని అప్పుడు నిమ్మకాయ వేసుకొని పిండుకోవాలి. నిమ్మ చెక్క హాఫ్, నేను చూపెట్టిన క్వాంటిటీకి హాఫ్ నిమ్మ చెక్క సరిపోతుందండి. స్పూన్స్లో అయితే వన్ స్పూన్ నిమ్మరసం సరిపోతుంది అనమాట. అలా వేసుకొని బాగా కలుపుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ అన్ని ఇంగ్రీడియంట్స్ కలవాలి. కలవకపోతే బాగోదు. కొన్ని అక్కడక్కడ అక్కడ ఉండిపోయి చిరాకు చిరాకుగా టేస్ట్ అసలు బాగోదు అనమాట అసలు. అందువల్ల బాగా కలుపుకొని వాటిని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి బదులు మీరు కావాలంటే నూనె, మీగడ ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. బట్ నేను నెయ్యితో కాలుస్తాను, ఎందుకంటే నెయ్యితో టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. ఎక్కువ నెయ్యి ఏమి పట్టదండి, కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కొంచెం ప్యాన్ అంతా అయ్యేటట్టు నెయ్యిని బాగా వేసి కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు దాంట్లోనే అవి టిక్కీస్లా వేసి పెట్టుకోవాలని. ఎన్ని కావాలి మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి. బట్ దగ్గర దగ్గరగా మాత్రం వేసేయకండి, అప్పుడు అంటుకుపోయినట్టు అయిపోతాయి. కొంచెం దూరం దూరంగానే వేసి చూడండి ఎంత బాగా కాలాయో క్రిస్పీ క్రిస్పీగా. ఇలాగ అన్నీ రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. మీరు చేసుకునే దాన్ని బట్టి ఎన్ని వస్తాయో అన్ని చూసుకొని చేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతేనండి నా వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Please do subscribe. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you అండి. Thank you so much.